Dharani AgriLife ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పటి వరకు మమ్మల్ని ఆదరిస్తూ వస్తున్న తెలుగు ఫార్మర్స్ అందరికీ thanks. ఇప్పటి వరకు వీడియోస్ లో మనం వరి పంట సాగు మరియు వరి పంటలో వాడాల్సిన ఎరువుల గురించి చూసాము. ఇప్పుడు మనం పత్తి సాగు గురించి నేర్చుకుందాం. పత్తి సాగుకు ఏ భూమి మరియు ఏ కాలం అనుకూలంగా ఉంటుంది, విత్తనాలు పెట్టక ముందే రైతు చేయాల్సిన పనులేంటి, విత్తనాలు పెట్టేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, నాణ్యమైన పత్తి పంట కోసం వాడాల్సిన ఎరువులేంటి, చీడపురుగుల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, వీటి గురించి మనం నేర్చుకుందాం. పత్తి పంట కేవలం తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదండి, దేశమంతటా ప్రధానంగా పండిస్తున్న అతిపెద్ద పంట. దేశం యొక్క పారిశ్రామిక మరియు వ్యవసాయ ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద పత్తి ఉత్పత్తిదారుగా భారతదేశం ప్రథమ స్థానంలో నిలిచింది. దాదాపు 5.9 మిలియన్ టన్నుల పత్తిని ఉత్పత్తి చేస్తున్నాం అన్నమాట. ఎక్కువ శాతం నేల కూడా పత్తి పంట పండించడానికి వాడుతున్నాం. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే పత్తి పంట పండించడానికి అనుకూలమైన నేల ఏంటి, అనుకూలమైన సమయం ఏంటి చూద్దాం. దేశమంతటా వాతావరణ స్థితిగతులను అనుసరించుకొని ఋతుపవనాలను దృష్టిలో పెట్టుకొని పత్తి పంట అనేది ఒకే సమయంలో చేయడం కుదరదు. మన తెలుగు రాష్ట్రాల్లో నల్లరేగడి నేలలు, ఎర్రరేగడి నేలలు మరియు మిశ్రమ నేలలు పత్తి పంటకు అనుకూలంగా ఉంటాయి. ఋతుపవనాలను బట్టి మన తెలుగు రాష్ట్రాల్లో ఆగస్ట్, సెప్టెంబర్ సమయంలో సాధారణంగా పత్తి సాగు మొదలు పెడతారు. విత్తనాలు పెట్టే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి చూద్దాం. నేల బాగా లవణీయంగా ఉండకుండా చూసుకోవాలి. నేలలో నీళ్లు ఎక్కువగా నిల్వ ఉండేలా కాకుండా కొంచెం ఎండిపోయినట్టుగా ఉంటే పత్తి పంటకు బాగా అనుకూలంగా ఉంటుంది. దక్షిణ భారతదేశంలో పత్తి అనేది వర్షాధార పంటలు అని చెప్పుకోవచ్చు. కాబట్టి పత్తి విత్తనాలు వేయకముందే భూమి లోపలున్న కలుపు మొక్కలు తీసేయడానికి భూమిని లోతుగా దున్నాలన్నమాట. ఇప్పుడు మనం పత్తి విత్తనాలు పెట్టే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి తెలుసుకున్నాం. విత్తనాలు వేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. మన ప్రాంతాన్ని బట్టి మరియు మనం ఎంచుకున్న నేలకు తగ్గట్టు విత్తనాలు సెలెక్ట్ చేసుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. విత్తనాలకు మధ్యలో 1.5 అడుగు దూరం ఉండేలా చూసుకోవాలి. ఒకవేళ నేల అధిక సారవంతమైనది అనుకుంటే 2 అడుగుల దూరంతో విత్తనాలను విత్తుకోవచ్చు. ఇలా కొంచెం దూరంలోనే విత్తనాలు నాటుకోవడం వల్ల మొక్కలు పెద్దగా అయ్యాక ఒకదానితో ఒకటి కలిసిపోకుండా మొక్కల ఎదుగుదల ఏపుగా ఉంటుంది. సాలుకు సాలుకు మధ్య 4 నుంచి 5 అడుగుల దూరం ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మనం నాణ్యమైన పత్తి దిగుబడి కోసం చేయాల్సిన పనులేంటి, వాడాల్సిన ఎరువులేంటి ఇప్పుడు చూద్దాం. నాణ్యమైన పంట కావాలి అనుకునే ముందు మొదటిగా భూమి సారవంతంగా ఉందా లేదా చూసుకోవాలి. గతంలో పశువుల పేడ దిబ్బలుగా వేసి ఎరువులుగా భూమికి అందించి భూమిలో బలాన్ని పెంచుకుని సారవంతం చేసుకునేవారు. కానీ ఇప్పుడు అలా ఎవరు చేయడం లేదు. భూమి సారవంతంగా లేనప్పుడు ఇంకా పంటలేం బాగా పండుతాయి అని మాత్రం ఎవరు ఆలోచించడం లేదు. దీనివల్ల అధిక మొత్తంలో నష్టం వాటిల్లుతుంది. దీనికి ఒకటే సొల్యూషన్, అవే ఆర్గానిక్ ప్రొడక్ట్స్. ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వల్లనే భూమి కాస్త ఎక్కువగా సారవంతం అవుతుంది. ధరణి శుద్ధి అనే ఆర్గానిక్ ప్రొడక్ట్ భూమిలో ఎనలేని బలం చేకూరుస్తుంది. ఇది భూమిని గుల్లబార్చి వేరు వ్యవస్థని పటిష్టం చేస్తుంది. భూ కండరాల్లోకి తగినంత ఆక్సిజన్ ని అందించడం ద్వారా బ్యాక్టీరియాలు అభివృద్ధి చెంది వేరు వ్యవస్థ పటిష్టం కావడంతో భూమి సారవంతం అవుతుంది. ఈ ధరణి శుద్ధి అనే ఆర్గానిక్ ప్రొడక్ట్ లో లియోనైట్రేట్, సీవీడ్ తో పాటు మరికొన్ని ఖనిజాల మిశ్రమం ఉంటాయి. రెండో విధంగా మనం పత్తి పంటల్లో మనం తరచుగా ఎదుర్కొనే సమస్యలు పురుగులు, దోమ. విత్తనాలను దగ్గరగా పెట్టుకున్నప్పుడు మొక్కలు పెరిగే క్రమంలో ఒకదానికొకటి అల్లుకొని ఉండిపోవడం వల్ల కూడా దోమ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా పంటకు దోమ చాలా కారణాల వల్ల రావచ్చు. కారణాలు ఏవైనా సరే పురుగుల్ని, కీటకాల్ని సమర్థవంతంగా ఎక్కువ కాలం వరకు అరికట్టడానికి ఆర్గానిక్ ప్రొడక్ట్సే బెస్ట్. ఇలా కీటకాల్ని సమర్థవంతంగా అరికట్టడానికి మన మహతి ఎకోటెక్ వారు నానోకేర్ వాడడం వల్ల మెరుగైన ఫలితాలు పొందవచ్చు. పంట ప్రారంభ దశ నుండి నానోకేర్ పిచికారీ చేయడం వల్ల గుడ్డు దశ నుండే పురుగులను అరికట్టడం జరుగుతుంది. పంటను ఆరోగ్యవంతంగా, దృఢంగా కూడా పెంచుకోవచ్చు. మూడోది, పురుగులతో పాటు పత్తిలో వైరస్ సోకడం అనేది కామన్ అయిపోయింది. దీనివల్ల దిగుబడి అధిక మొత్తంలో తగ్గిపోయి పంట చాలా వరకు పాడైపోతుంది. దీనికి రసాయనాలు వాడడం వల్ల వైరస్ ని ఆ కొంతకాలం వరకు తగ్గించవచ్చు, గాని మళ్ళీ మళ్ళీ పంట వైరస్ వల్ల ప్రభావితం అవుతూనే ఉంటుంది. దీనికి సేంద్రియ ఎరువులు వాడడం ఉత్తమం. మార్కెట్లో లభించే మహతి ఎకోటెక్ వారి యాంటీ వైరస్ కంట్రోలర్ ఏవి చాలా స్పష్టంగా మీకు పంటలో వ్యత్యాసాన్ని చూపించగలదు. పేరులోనే ఉందండి యాంటీ వైరస్ కంట్రోలర్ అని. సో వైరస్ కి వ్యతిరేకంగా పనిచేసి అధిక దిగుబడిని చూపిస్తుంది. అన్ని రకాల పంటల్లో సస్య రక్షణ చర్యలో భాగంగా పిచికారీ చేసుకునే ఏకైక మందు ఏవి. ప్రతి రైతు తప్పనిసరిగా వాడాల్సింది ఏవిని. పంటల్లో వైరస్ వచ్చాక గాబరా పడకుండా ముందుగానే ఏవితో వైరస్ ని కట్టడి చేసుకోండి. విత్తనాలు వేసిన ఒక 7 నుండి 8 రోజుల్లో మొలకలు రావడం చూస్తుంటాము. ఇంకా ఆ మొక్క పెద్దగా అవుతూ ఉండడం, ఈ క్రమంలో చివరికి రైతులందరూ ఎక్కువ కాపు ఉండాలి, పత్తి పువ్వులు ఉండాలి, గుబ్బలు ఎక్కువగా రావాలి అని కోరుకుంటారు. దానికోసం రసాయనాలు వాడి విసిగిపోతుంటారు. రసాయనాలకు బదులు ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడడం వల్ల మెరుగైన ఫలితాలు పొందవచ్చు. దీనికోసం కూడా మన మహతి ఎకోటెక్ వారి కప్పా ఫీకస్ అని తయారు చేశారు. కప్పా ఫీకస్ సీవీడ్, ఇది లిక్విడ్ రూపంలో ఉన్న సీవీడ్ ఫెర్టిలైజర్. ఇది పంటల్లో విరివిగా వాడుకోవచ్చు. దీన్ని పంటలపై పిచికారీ చేసుకోవడం ద్వారా అధిక లాభాలు ఉంటాయి. ఫ్లవరింగ్ కోసం రైతులు అన్ని రకాల పంటల్లో తప్పక వాడాల్సిన ఫెర్టిలైజర్ కప్ప. ఇది మొక్కలకు విపరీతమైన మేలు చేస్తుంది. కప్పని పూత వచ్చే దశలో వాడుకుంటే కొమ్మలు పిందెలే కాక విపరీతమైన పూత రావడానికి కూడా దోహితం చేస్తుంది. మొదటి దుక్కి నుంచి పంటల్లో పూత వచ్చే దశలో దీన్ని పంటల్లో పిచికారీ చేసుకోవడం వల్ల మొక్కకు ఎక్కువగా కొమ్మలు, పిందెలు, పూత, కాత వస్తుంది. దిగుబడుల్లో కూడా వ్యత్యాసం చాలా కనపడుతుంది. చూశారు కదండి, పత్తి గురించి ఒక కంప్లీట్ గా మీరు తెలుసుకున్నట్టుంది. ఏ ఎరువులు వాడాలి, ఎలా విత్తనాలు విత్తుకోవాలి అని. ఇలాగే మంచి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Dharani AgriLife ని. మీ పంటలో వచ్చే ప్రతి సమస్యకి మా దగ్గర పరిష్కారం ఉంటుంది.